పోస్టల్ బ్యాలెట్ లోనూ వైసీపీదే హవా, ఉత్తర అభ్యర్థి kk రాజు వెల్లడి. పోస్టల్ బ్యాలెట్ లోనూ వైసీపీ హవా కొనసాగుతుందని ఉత్తర వైసీపీ అభ్యర్థి kk రాజు అన్నారు. ఏయూ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో జరుగుతున్న పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియను ఆయన పరిశీలించారు. ఉద్యోగులందరూ అధికార పార్టీకి వ్యతిరేకమని దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పారు. పోస్టల్ బ్యాలెట్లో కూడా వైసీపీకి ఎక్కువ మంది ఉద్యోగులు, సిబ్బంది ఆదరణ చూపించారన్న విషయం తెలుస్తుందన్నారు. ఈ ఎన్నికల్లో జగన్ మళ్లీ ముఖ్యమంత్రి కావడం ఖాయమంటున్న kk రాజుతో మా bureau chief Chittibabu face to face.
Uttara Y C P అభ్యర్థి kk రాజు గారు ఈ రోజుని పాలస్ పోస్టల్ బ్యాట బ్యాలెట్ ప్రక్రియను పరిశీలించారు. ఏ ఇదే ఏరియాలో ఏ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో పోస్టల్ బ్యాలెట్ ఉద్యోగులందరూ వేయడం జరుగుతుంది. ఆ ఓట్ల ప్రక్రియను ఆయన పరిశీలించి వచ్చారు. సార్, ఎట్లా ఉంది మీరు పరిశీలించారు, ఎంప్లాయీస్ ఎలా ఉందండి?
అందరూ కూడా ఈరోజు అందరూ కూడా అందరూ కూడా మంచిని కోరుకుంటారు, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని అందరూ కోరుకుంటారు. ముఖ్యంగా ఎంప్లాయీస్ కూడా అదే ధోరణితో ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈ రాష్ట్రంలో వెనకబడిన వర్గాల వారికి, పేద వర్గాల పేద వర్గాల వారికి మేలు జరిగింది. పేదరిక నిర్మూలన జరుగుతూ ఉంది. క్రమక్రమంగా ఇండస్ట్రీ ఉపాధి ఉద్యోగ అవకాశాల కల్పన విషయంలో కూడా దేశంలోనే నెంబర్ వన్ స్థానంలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దూసుకెళ్లే దిశగా అడుగులు వేసింది. వీటన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని చాలా పాజిటివ్గా ఈరోజు పోస్టల్ బ్యాలెట్ సంబంధించి చాలా వరకు కూడా పోస్టల్ బ్యాలెట్ సంబంధించి అందరూ వాళ్ళు మనం చూసినప్పుడు అర్థం అవుతూ ఉంటుంది. అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ఎక్కువ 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 మెజారిటీ నాకు తెలిసి ninety percent Y S R Congress party వైపు మొగ్గు చూపుతున్నారు.
దీని దేనికి దిక్సూసి అంటారు దీనికి?
మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనేదానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఆయన ముందు చూపుతో చేస్తున్న వేస్తున్న అడుగులకి మద్దతుగా ఈరోజు ఎంప్లాయీస్ అందరూ కూడా, ఆల్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా నిలిచారని అయితే నేను భావిస్తున్నాను. ముఖ్యంగా టీచర్స్ సంబంధించి కూడా, ఎందుకంటే టీచర్స్ గురువులుగా పిల్లలందరూ బాగా బాగా చదువుకోవాలని కోరుకుంటారు. ఈరోజు పిల్లలు చదువుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు కల్పించిన ఫెసిలిటీస్ ద్వారా సో వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. ఓన్లీ not only స్టూడెంట్స్కే కాకుండా టీచర్స్ కూడా ఆ క్లాస్ రూమ్స్ కావచ్చు, ఎన్విరాన్మెంట్ కావచ్చు, వాటర్ ప్లాంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేశారు కాబట్టి వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
అంటే కూటమి వైపు కొద్దిగా ఆ ఉద్యోగులందరూ కొంచెం మొగ్గు చూపుతారనేది ఒక టాక్ కనబడుతుంది.
అది అది మీడియాలో ఏముంది, అన్నీ కూటమి వాళ్ళకి చెప్పుకునేది, అది గ్లో వాళ్ళు చేసుకునే ప్రచారాలు అలా ఉంటాయి. నాకు తెలిసి అండర్ కరెంట్ కింద ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎంప్లాయీస్ అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నారు.
అంటే ఎన్ని విశాఖ నగరంలో ఫస్ట్ సీట్ మీదే అంటున్నారు, అది ఎంతవరకు?
తప్పకుండా, ఎందుకంటే మొదటి నుంచి ఐదు సంవత్సరాలుగా ప్రజలకు అందుబాటులో ఉండి సేవాభావంతో, పదవి పదవితో సంబంధం లేకుండా సేవాభావంతో ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేశాం. అన్ని రకాలు కూడా నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుచుకున్నాం. నియోజకవర్గంలో సంక్షేమ పథకాలు నిజాయితీగా నిష్పక్షపాతంగా అందించాం. అందరికీ కూడా మేలు చేసే కార్యక్రమంలో అందరికీ కూడా ముందుండి నడిపించాం. కాబట్టి తప్పకుండా నేను మంచి మెజార్టీతో ప్రజలు ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా మీరు గెలుస్తారు, మేము గెలిపించుకుంటున్నారు. సో వాళ్ళు ఉన్న ఆనందాన్ని, ఆ నమ్మకాన్ని నాలో మరింత బాధ్యత పెంచింది. అందరినీ కూడా కలిసి ఎక్కడ మళ్ళీ ఇంకొకసారి ప్రతి ఓటర్ని కూడా కలిసి మన నియోజకవర్గ అభివృద్ధి మనందరూ కలిసి అభివృద్ధి చేసుకుందాం, నేను మీలో ఒక్కడిగా మీతో పాటు ఉంటానని ప్రజలకు ఏదైతే చెప్తున్నామో దాన్ని ప్రజలు ఈరోజు కూడా స్వాగతిస్తున్నారు. మంచి మెజార్టీతో మీరే చూసుంటారు ప్రజలు ఎలాంటి స్పందన ఉందో, విశేషమైన స్పందన ఉంది ప్రజల్లో. దాన్ని ఓటర్ల రూపంలో రేపు మే పదమూడో తారీఖున తప్పకుండా వాళ్ళు దీవెనల ఆశీస్సులు అందిస్తారని నేను చాలా గాఢ విశ్వాసంతో ఉన్నాను.
ఈ పోస్టల్ బ్యాలెట్ కూడా వైసీపీకి అనుకూలంగానే ఉందని, ఈ వచ్చే ఎన్నికల్లో తాను విజయం సాధించాలనే ధీమానం kk రాజు గారు వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ అశోక్తో చిట్టిబాబు, sdv, Visakha నుంచి.